రావాల్సిందిగా కోరుచున్నాం. వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆర్మూర్ పోలీస్ వారి తరఫున ఈరోజు ఈ కార్యక్రమం మనము గత వారం రోజులుగా జరుపుకుంటున్నాము. వివిధ స్కూళ్ళల్లో, బస్టాండ్లో కొన్ని విద్యార్థుల్ని, యువతని యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసి మనం అవేర్నెస్ చేసి పబ్లిక్లో కొంత చైతన్యపరచడం జరిగింది. ఈ రోజు ముగింపు కార్యక్రమం ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మన ఎంబీఏ గారు, ఎక్సైజ్ సిఐ గారు, ఐసిడిఓ భార్గవ మేడం గారు మరియు కళాశాల ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్, అధ్యాపక బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనకు యువతకు ఇప్పుడు ముఖ్యంగా తొందరగా
వేదికను అలంకరించిన పెద్దలకి, ఏసీపీ గారికి, టౌన్ సిఐ గారికి, ఇక్కడికి వచ్చిన స్కూల్ టీచర్స్కి, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి, ఆర్గనైజర్స్కి, ఎన్జిఓస్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు. ఈ యాంటీ డ్రగ్స్ డే, అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డే దినోత్సవ సందర్భంగా మనము ఇక్కడ గుమిగూడడం జరిగింది. చిన్నప్పటి నుంచి పెద్దల వరకు, ఎస్పెషల్లీ యువత 20, 22 సంవత్సరాల నుంచి మొదలు పెడితే 40, 45 యాక్చువల్ మొత్తం ప్రొడక్టివ్ ఏజ్ మొత్తం దీనికి బానిస అవ్వడం జరుగుతుంది ఈ మధ్యలో. సో అందుకని చిన్నప్పటి నుంచే, స్కూల్ లెవెల్ నుంచే, స్కూల్ లెవెల్, ఇంటర్మీడియట్ లెవెల్, సంఘ సంస్థలు, కార్యకర్తలు ఎవరైనా చిన్నప్పటి నుంచి ఖచ్చితంగా దీనిపైన అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం ఖచ్చితంగా జరగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ చిన్న పని చిన్న చిన్న పిల్లలు 16-17 సంవత్సరాల నుంచి వాళ్ళందరికీ మొబైల్ అనేది అందుబాటులోకి రావడం జరిగింది. మొబైల్ రావడం వల్ల మొత్తం ప్రపంచంలో ఎక్కడ ఏ మూలలో ఏం జరిగినా వాళ్ళ చేతిలో వచ్చి తెలిసిపోతుంది. ఆ తెలియడం వల్ల ఏం జరుగుతుంది, చిన్న చిన్న పిల్లలు 10th class నుంచి మొదలు పెడితే రైట్ ఫ్రమ్ 20, 25, 30 ఎవరైతే మంచిగా చదువుకొని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన వాళ్ళు వాళ్ళు పెడదారి పట్టడం జరుగుతుంది. అందుకని ఈ దినోత్సవ సందర్భంగా మనం మరొకసారి తీర్మానం చేద్దాం అందరి తరఫున. ఖచ్చితంగా మనం సొసైటీలో మనం కానీ పిల్లలకు కానీ లేకపోతే ఎవరైనా ఈ యాంటీ డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాడదామని మరొకసారి తీర్మానం చేయడం జరుగుతుంది.
సౌండ్ వస్తలేదు, సౌండ్ వస్తలేదు. ఇక్కడ పెట్టమని సార్, ఇక్కడ మెట్టు కాడ పెట్టమని.
గారు, వివిధ స్కూల్స్ మరియు కాలేజ్ నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపల్స్, స్టాఫ్, పత్రికా విలేకరులు, స్టూడెంట్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
సౌండ్ ఎక్కువ పెట్టమని, సౌండ్ ఎక్కువ పెంచమని. సౌండ్ లేదు.
మనము ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, స్కూల్ స్టేజ్ నుంచే పిల్లలు అనేది మద్యానికి, మత్తు పదార్థాలకి అలవాటు పడి వారి లైఫ్ పాడు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఒక్క ఫ్యామిలీలో కనుక ఒక చైల్డ్ మత్తుకి అలవాటు అయితే ఆ కుటుంబము ఏ విధంగా పాడైపోతుంది, మరి సమాజానికి ఏ విధంగా వారు వ్యతిరేకంగా మారుతారు అనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.
అన్న సౌండ్ పెంచమని కదా.
జరిగింది. ఈ డ్రగ్స్ వాడితే ఏం నష్టాలుంటాయి, మీ ఆరోగ్యాలు ఏ విధంగా చెడిపోతాయి, మీ కుటుంబాలు ఏ విధంగా బజారున పడతాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు సార్ వాళ్ళు వివరిస్తారు. అందరం కూడా ఏకదీక్షతో మనం డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఉందామని ఒక దీక్ష తీసుకోవాలి. ఈ రోజు మనమే కాదు, మన కుటుంబ సభ్యులు కానీ మన బంధువులు కానీ ఎవరైనా కూడా డ్రగ్స్ కు వ్యతిరేకంగా డ్రగ్స్ తీసుకోకుండా ఉండాలని మనం అందరం ఒక దీక్ష తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ర్యాలీ నిర్వహించి ర్యాలీలో పాల్గొన్న అందరికి కూడా మన ఎంవీఐ గారికి, మన ఏసీపీ గారికి, మిగతా డిపార్ట్మెంట్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పోలీసు బృందమైన ఏసీపీ మరియు గౌరవనీయులైన పెద్దలందరికీ నమస్కారం. నేను విజయ హై స్కూల్ ప్రిన్సిపల్ రమాదేవి. ప్రతి పిల్లలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా తప్పు ఉంటే ముందొచ్చి చెప్పడం అనేది అభివృద్ధికి నాంది. ప్రతి పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, తోటి స్నేహితులు ఎవరైనా ఏదైనా మానసిక లోపం అనిపిస్తే ఇమీడియట్ గా.
ఆల్రెడీ మన ఆర్మూర్లో అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ గారి చేతి ఆటోకు అతికించి అవేర్నెస్ తెలపడం జరిగింది. మరియు సిఐ గారి చేత, ఆర్మూర్ సిఐ సత్యనారాయణ గౌడ్ చేత ఆర్మూర్ లైబ్రరీలో యువతకు మరియు కళాశాలకు విద్యార్థులకు అందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ నిర్మూలన పైన ఎంతో అవగాహన కల్పించాము గత నెల రోజుల నుంచి. సో ప్రతి ఒక్క విద్యార్థి కానీ యువత మన దేశ భవిష్యత్తు నాశనంలో ఎప్పుడు కూడా ఈ మాదక ద్రవ్యాలు చెడు అలవాట్లు ఉంటాయి కాబట్టి మంచి మా అలవాట్లు మంచి మార్గంలో ఉండి మన దేశ ఔన్నత్యానికి, భారతదేశానికి గొప్పతనంగా చాటే విధంగా నేటి యువత స్ఫూర్తిగా వివేకానందుడు మరియు ఇతర మహానుభావులు స్ఫూర్తిగా తీసుకొని మంచి అలవాట్లతో మన దేశాన్ని అభివృద్ధి పరచాలని కోరుతున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
మాదక ద్రవ్యాలు అనేవి ఎదుగుతున్న ఎదిగినటువంటి యువత ఏదైతే ఉందో ఆ యువతను నిర్వీర్యం చేస్తూ జాతి ఔన్నత్యాన్ని, జాతి అభివృద్ధిని మరుగున పరుస్తుంది, కుంటుపరుస్తుంది. కాబట్టి ఇటువంటి మాదక ద్రవ్యాల్ని వాడకుండా, దాన్ని తీసుకోకుండా ప్రతిజ్ఞ చేస్తూ దాన్ని కట్టుబడి ఉండడానికి, దేశ అభివృద్ధికి, ఔన్నత్యానికి పాటుపడ.
ఇంత మంచి శరీరాన్ని మత్తు పదార్థాల పాలిట వాళ్ళు వ్యసన పరులు అయిపోయి కుటుంబానికి, దేశానికి పనికి రాకుండా అవుతున్నారు. మనం ఈరోజు ఒక మంచి మంచి డ్రగ్స్, మంచి మంచి సంభాషణ మన సారు చెప్పినట్లాంటి అన్ని తీసుకుందాం. అందులో ఏంటి, నేను మా అమ్మ నాన్నల్ని గౌరవిస్తా, వాళ్ళు చెప్పినట్టు వింటా, మా సార్లు చెప్పినట్టు వింటా. ఈ దేశము నా దేశము ప్రపంచంలో నంబర్ 1 స్థాయికి ఎదగడానికి నా వంతు కృషి చేస్తా. చేద్దామా? ఎస్, అది మీ చేతుల్లో ఉంది. బాగా చదువుకుంటా, అమ్మా నాన్నని గౌరవిస్తా, దేశాన్ని ప్రేమిస్తా, ఎటువంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళను. మత్తు పదార్థాలు తీసుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అటువంటి వాళ్ళని మారుస్తా, గొప్ప దేశంగా ఈ దేశం వచ్చేటట్టుగా నా వంతు పాత్ర పోషిస్తా. ఈరోజు అందరం మనం సంకల్పం తీసుకుందామా? Yes, very good. మీరు అందరూ ఆ సంకల్పం తీసుకున్నా అంటే గట్టిగా చప్పట్లతో చెప్తే మాకు తెలుస్తుంది. అందరూ కూడా ఇక్కడ ఇంత పెద్ద ప్రోగ్రామ్ ని అరేంజ్ చేసిన పోలీస్ శాఖకి, ఏసీపీ సార్కి, సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రైవేట్ కళాశాలలు మరియు స్కూల్స్ యాజమాన్యాలకి, ప్రిన్సిపల్లకి, అందరికీ మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు, నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
గత 13th నుంచి సబ్ డివిజన్ పరిధిలో నిర్వహిస్తున్నాం. ఈరోజు మనం ముగింపు కార్యక్రమానికి మేము పిలవగానే ఇచ్చేసినటువంటి మన ఆర్టీఓ బృందానికి మరియు ముఖ్యంగా ఎంబీఐ గారికి మరియు ఎక్సైజ్ శాఖ తరఫున వచ్చేసినటువంటి ఇన్స్పెక్టర్ గారికి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మన ఐసిడిఎస్ సోదరిమణులు వారి మొత్తం బృందం ఇక్కడికి రావడం జరిగింది. వారికి మరియు మేము పిలవగానే మా పిలుపును అందుకొని మేము కూడా ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాలను నిరోధక ర్యాలీలో పార్టిసిపేట్ చేసి మేము కూడా ఒక మెసేజ్ ఇస్తామని మా పిలుపును అందుకొని వచ్చేసినటువంటి వివిధ స్కూల్ యాజమాన్యాలకు, పాఠశాల యాజమాన్యాలకు మరియు పిల్లలకి, ముఖ్యంగా బాలబాలికలకి, విద్యార్థిని విద్యార్థులకి మరియు స్కూల్ నుంచి వచ్చేసినటువంటి వివిధ పాఠశాలల నుంచి వచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు మరియు head mistress and head masters, principals, college principals మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆర్మూర్ పట్టణ ప్రజలకి, ముఖ్యంగా మన వంగని మానవ వంగదు. మనకు తెలుసు, చాలా దేశాలు, కొలంబియా అయితేంది, నికరాగ్వా అయితేనేమి, చాలా దేశాలు డ్రగ్స్ బారిన పడి మొత్తం వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమై, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమై, మొత్తం ప్రపంచంలోనే వాళ్ళ యొక్క అట్టడుగు స్థాయికి చేరుకున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. మన దేశం ఉన్నతంగా ఉండాలంటే మన పిల్లలు ఈ మహమ్మారి బారిన పడకుండా మనం మన వారిని కాపాడుకోవాలనే ఒక సదుద్దేశంతో మన తెలంగాణ ప్రభుత్వం అయితేనేమి, మన ఇండియన్ గవర్నమెంట్ అయితేనేమి దీని మీద ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మనకు ఒక ప్రత్యేక డిపార్ట్మెంట్ని ఏర్పరిచింది. డ్రగ్స్ నిరోధకంగా టిఎస్ న్యాబ్ అని చెప్పి మనకు దానికి ఒక వ్యవస్థను పెట్టి దానిలో ప్రత్యేకంగా పోలీసులను నియమించి ఈ ఎక్కడికక్కడ మనం రోజు చాలా కేసులు కానీ, లేకపోతే మత్తు పదార్థాల అక్రమ రవాణా కానీ దాన్ని నిరోధించడానికి ప్రత్యేకంగా కృషి చేస్తూ మనం పనిచేయడం జరుగుతున్నది. మరి దీనిలో భాగంగా మన ప్రజల నుంచి ఎప్పుడైతే చైతన్యం కలిగి వారు కూడా పార్టిసిపేట్ అయ్యి మన పిల్లలని ఎడ్యుకేట్ చేస్తే అందరం సమాజం అందరం బాగుండాలంటే మన కుటుంబం బాగుండాలి, కుటుంబంతో పాటు మన ఊరు బాగుండాలి, ఊరితో పాటు మన జిల్లా, రాష్ట్రం కూడా బాగుంటే అప్పుడు దేశం బాగుంటుంది. ఇది గుర్తించి ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ మత్తు పదార్థాలు సేవించడం వల్ల మనం చూస్తున్నాం అప్పుడప్పుడు ఆర్మూర్లో కూడా అక్కడక్కడ కింద రోడ్డు మీద పడుకొని, మరి అట్లాంటి యువతను మనం కోరుకుందామా, లేదంటే మనకు మంచి భవిష్యత్తు వైపు ఉండి మన దేశాన్ని, మన ప్రాంతాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే రకంగా మనం మన జీవితాన్ని మలుచుకోవాలి. ఇకపోతే చాలామంది మనం ఈ రోజులలో గత 1 మంత్ నుంచి చూస్తున్నాం, తల్లిని చంపిన కొడుకు, భర్తను చంపిన భార్య, లేకపోతే ఇట్లాంటి వార్తలు, ఇట్లాంటి ఈ మత్తు పదార్థాల్లో వాళ్ళు సేవించడం వల్ల ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుస్తలేదు. భావి వరుసలు అనేది మర్చిపోతున్నారు వాళ్ళు. ఈ మనం ఈ మధ్యలో చూసినాం, ఇది లాస్ట్ 15 డేస్లో 3-4 ఇన్సిడెంట్లు మనకు చాలా బాధ కలిగిస్తున్నాయి. అవి మన దగ్గరికి రాకముందే, మన ప్రాంతంలో మన పట్టణాలకు విస్తరించకముందే మనం మేల్కోవాలి. చిన్న చిన్న పిల్లలు 16 సంవత్సరాలు, మనం అంటాం ఇంకా ఈ వయసు కాదు, 16 సంవత్సరాల అబ్బాయి నిన్న వాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిని హైదరాబాద్లో చంపించడం జరిగింది. మరి మన భవిష్యత్తు, మన పిల్లలు ఎటువైపు పోతున్నారు, వాళ్లకు మనం మంచిని పంచి వాళ్ళకు ఈ మత్తు పదార్థాల సేవనం వలన ఎలాంటి దుష్పరిణామాలు ఏర్పడతాయి, దానిలో ఆ మత్తులో చేసే వికృత చేష్టలు అయితేనేమి అవి అన్నీ దూరం కావాలంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది అవసరం. దీనిలో భాగంగానే మనం ఎస్సే రైటింగ్స్, పెయింటింగ్స్ మరియు 2K రన్ కానీ ఈ ప్రజలకుతో పాటు ఇక్కడున్న పిల్లలకి కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ మరొకసారి మా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ
Go back, go back, all of you go back, go back. తీస్తానే ఇది కూడా ఇద్దాం ఫస్ట్. గో బ్యాక్, వెనకకు రా.
కొద్దిగా హ్యాండ్ రైజ్ చేయండి అందరూ నాతో పాటు. యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ పాటు దానికి కట్టుబడి ఉండాలి.
వెనకకు రండి, వెనకకు రండి. ప్రవీణ్, వెనకకు రా, వెనకకు రా సురేంద్ర. ఆడ ఏమేం పడితే అన్నీ తెద్దాం.
మేము మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై పోరాటంలో క్రియాశీల భాగస్వామి అవుతానని.
సరే సరే.
Thank you.
Okay sir.
ఈరోజు మా Telangana anti narcotic drugs bureau DG గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరము గత 10 రోజుల నుండి మన ఆర్మూర్ సబ్ డివిజన్ లో చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. చెట్లు నాటడము, 2K రన్, 5K రన్, మరియు వ్యాసరచన పోటీలు, మరియు బస్ స్టాండ్లు, కొన్ని ప్లేసులలో సెర్చ్ చేయడము, కార్డన్ అండ్ కాంటాక్ట్ ప్రోగ్రామ్ కింద కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్, వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ గత 10 రోజుల నుండి మేము చేస్తున్నాము. ఈ రోజు మనం అంతర్జాతీయ drugs abuse and illicit trafficking లో భాగంగా మనం ఒక ర్యాలీని నిర్వహించుకొని ఇక్కడ అసెంబ్లీ కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా స్కూల్ పాఠశాల పిల్లలు, కళాశాల పిల్లలు మరియు పట్టణ ప్రజలు మరియు మా ఐసిడిఎస్ అంగన్వాడీ సోదరిమణులు మరియు ఆశా వర్కర్లు, మా మున్సిపల్ సిబ్బంది, ఎక్సైజ్ సిబ్బంది మరియు ఆర్టీఓ తరపున రోడ్డు రవాణా సంస్థ సిబ్బంది మరియు పట్టణ ప్రజలు అందరూ వారందరూ ఇక్కడ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము యువతకు పిలుపునిచ్చేది ఏంటంటే ఇటువంటి డ్రగ్స్ బారిన పడకుండా మత్తు వదులుకొని మన భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి. ఈ డ్రగ్స్ బారిన పడితే తన భవిష్యత్తుని కోల్పోయి మనం సమాజంకు చెడు చేసిన వాళ్ళైతే ఈ రోజు చూస్తున్నటువంటి నేరాల్లో చాలా నేరాలు డ్రగ్స్ బారిన పడ్డటువంటి వ్యక్తులు వారి విచక్షణ కోల్పోయి మెదడుపై లేకపోతే బ్రెయిన్ పై వాళ్ళకు ఆలోచన శక్తిని కోల్పోయి వివిధ నేరాలకు పార్టిసిపేట్ అవుతున్నారు. వాళ్ళే ఎక్కువ ఈ నేరాల్లో చేస్తున్నారు. మరి మన అందరి బాధ్యత ఏంటంటే అటువంటి వారిని గుర్తించి వాళ్ళకు డి అడిక్షన్ సెంటర్స్ తరలించడము మరియు ఏదైనా ఇటువంటి మత్తు పదార్థాలను అక్రమ రవాణా చేస్తున్నట్టు కానీ లేకపోతే పెడ్లర్స్ అంటారు వాళ్ళు అమ్మడం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు మేము ఈ ప్రజలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ వాళ్ళను పోలీసు వారికి సమాచారం ఇచ్చి మనం కాపాడుకోవాలి మన సమాజాన్ని. మన పిల్లలు ఎటువైపు వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారా, వాళ్ళ క్రమశిక్షణలో కానీ లేకపోతే వాళ్ళ ఆలోచన విధానంలో కానీ వాళ్ళు ఉండే విధానంలో వాళ్ళు రోజు తన తల్లిదండ్రులతో కుటుంబంతో మెదిలే క్రమాన్ని గమనించి వాళ్ళ ఏదైనా అనూహ్యమైన మార్పులు వస్తుంటే దాన్ని ఇమీడియట్ గా గ్రహించి వారిని పోలీసు వారికి సమాచారం ఇచ్చి అటువంటి వారిని కూడా డిఅడిక్షన్ సెంటర్స్ కి తరలించి వారిని మనం మళ్ళీ సమాజంలో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తును కాపాడిన భాగంగా అందరం ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. Thanks.